అది చూడా సెల్లులా.
ఒక ఫోటోలో వచ్చేది పేపర్లో. మామూలు 10 14 రావు కానీ. ఏమే? ఒకటి పోతా ఉండాలా బయటికి.
నో అవునా అన్న, నిలబెట్టు.
మళ్ళా వచ్చాడు.
ఉండునా, ఏమైనా నీకు? ఏమొచ్చింది నీకు?
ఏమంటే మీకు
ఏమైతే ఏమి? ఏం టైం ఎందుకు లేదు? ఎందుకు టైం లేదు?
1.5 గంట ఉండాలా? మా తెలీదు ఆ టైము. నిలబడుకొని.
సీతారామలక్ష్మణ రామచంద్ర స్వామినః కృపాకటాక్షబల సిద్ధిరస్తు. కోదండరామస్వామినః సంపూర్ణ అనుగ్రహం సిద్ధిరస్తు.
ఇమాం బిర్యానీ ముఖ్యంగా దర్శించారు. అదే భిన్నత్వంలో ఏకత్వం, అన్ని కులాలు మతాలు ఇమాం బిర్యానీ బాగా దర్శించారు. ఇది మానవుడు చేసినటువంటి నదిలో ఆ రామ విడుదల చేసిన తారాకులతో కమెంట్ ఇక్కడే పోతనా మాత్రం భాగవతం రాశారు. నీ పాద కమల సేవ నీ పాదాక్షకులతోటి నీ
అవతు భక్తారం.
స్వామి, ఆగు స్వామి. అటు తిప్పుకోరా, చుట్టూ ఒక రౌండ్ తిప్పుకోరా స్వామి.
సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
టైం అయిపోయింది.
శాంతి.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నా నమస్కారములు. మీడియా మిత్రులకు ముఖ్యంగా మరీ మరీ నమస్కారములు. ఈరోజు మీ ప్రియతమ నేత అయిన శ్రీ గంటా నరహరి గారి భార్య అయిన నేను ఒంటిమిట్ట దర్శనం చేసుకున్నందువల్ల, ఆ కారణంగా మీ అందరితో మాట్లాడటం వల్ల చాలా సంతోషకరంగా ఉంది. మనిషిలా పుట్టి దేవుడిలా మారిన వారు మన రాముల వారు. అలాగే పెద్దలు చెప్తుంటే విన్నాను, మన కష్టాలు రాముల వారితో చెప్పుకుంటే త్వరగా తీరిపోతాదని. అలాగే మన గంటా నరహరి గారు తన చిన్నతనంలోనే వారి తండ్రి గారిని పోగొట్టుకొని తన 14వ ఏటన ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు చూశారు. ఎన్నో యుద్ధాలు చేసి ఈ స్థాయికి వచ్చారు. కావున అటువంటి వారిని మనము ఈ రాజంపేటకి ఎమ్మెల్యేగా ఎన్నుకోగలిగితే ఖచ్చితంగా మన రాజంపేట అభివృద్ధి మార్గంలో నడుస్తుంది. అలాగే మన పిల్లలకు బంగారు బాట వేసిన వాళ్ళు అవుతాము. కావున నేను చెప్పదలిచింది ఏమిటంటే, మనమంతా ఒక తాటున ఉండి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మన గంటా నరహరి గారిని ఎమ్మెల్యేగా చేసుకుందాము.